హ్యాపీ భోగి అందరికీ. నేను మీ telangana pori sashi. రంగులు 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 ఉంది, ఏంటి ఎక్కడికి వెళ్ళింది అనుకుంటున్నారా? ముగ్గుల పోటీ అండి. కర్నూలులో స్టేడియంలో ముగ్గుల పోటీ ఉంది. సో ముగ్గుల పోటీకి నా లైఫ్లో నేను ఫస్ట్ టైం ముగ్గు వేసి మంచి అవార్డు గెలుచుకొని వద్దామని అనుకున్నా. సో మొత్తానికైతే నా వంతు ప్రయత్నం నేను చేశాను. నా ముగ్గు చూసి మాత్రం మీరు షాక్ అవ్వద్దండి, ఎందుకంటే నేను చాలా చాలా కష్టపడి ఒక 3 డేస్ ప్రాక్టీస్ చేసి మరీ ముగ్గు వేశాను. సో నేను నా ముగ్గు దగ్గరికి తీసుకెళ్తున్నాను మిమ్మల్ని. నా ముగ్గు చూసి telangana పోరికి ఇంత టాలెంట్ ఉందా అని మాత్రం షాక్ అవ్వకండి. సో నేనైతే ముగ్గు చాలా కష్టపడ్డానండి. నా కష్టానికి మీరు లైక్ ఇస్తే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో వీళ్ళందరూ వేసిన ముగ్గుల్లో చూస్తే అసలు వీళ్ళ కష్టము, ఒక్కొక్కరు ఆ ముగ్గులో అమ్మవారిని, కొంతమంది వెంకటేశ్వర స్వామిని, కొంతమంది శివుణ్ణి, అందులోనే కైట్, చెరుకులు, ఇంకేమంటారు అన్నీ దాంట్లోనే చూపించినారు. సో నేను నా ముగ్గుకు పక్కనే ఉన్న ఇదిగో నా ముగ్గు వచ్చేసింది. ఇవే అండి నేను వేసిన ముగ్గు, నెమలీలండి నేను వేసింది. సో ఎలా ఉంది నా ముగ్గు, బాగుందంటారా? సింపుల్గా ఉంది కదా. నా ముగ్గు మీద నాకే ఇంత పెందిలో నా ముగ్గును చూస్తే నేను పడింది కష్టమే కాదు అనిపించింది. చాలా వరకు అయితే నేనైతే అందరివి చూసిన తర్వాత నేను చాలా వరస్ట్గా వేసాను. నాకు అసలు గిఫ్టే ఇవ్వకపోయినా పర్లేదు అన్నంతగా అనిపించింది. చాలా చాలా బాగా వేశారు అందరూ, చాలా కష్టపడ్డారు. ఒక్కొక్కరి టాలెంట్ అట్లా ఇట్లా లేదబ్బో బాబోయ్, కర్నూలు అంటే తగ్గేదే లేదన్నట్టు వేసేసినారు. మధ్యలో అక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా అక్కడే టిఫిన్స్ ఏర్పాటు చేశారు. మంచి ఉప్మా చట్నీ చేశారు, చాలా టేస్టీగా ఉంది. అది కూడా టేస్ట్ చేసేసినాము. వాటర్లు అక్కడే మినరల్ వాటర్. సో అందరైతే ఎవరు ఎక్కడ టైర్డ్ అయినా డిసప్పాయింట్ అవ్వకుండా ఫుల్ ఎంకరేజ్మెంట్ ఇస్తూ, ఒక యాంకర్ని సపోర్ట్ చేయిస్తూ, పక్కన మాకు సపోర్ట్గా వాళ్ళు వీళ్ళు వస్తూ పలకరిస్తూ చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్కి అయితే ఉండిపోయింది. మధ్యలో ఒక అవ్వ, 75 ఇయర్స్ అవ్వ, బాలకృష్ణ ఫ్యాన్ అంట తను. తనైతే గట్టిగా అరిచి కేకలేసి ఒక స్టెప్ కూడా వేసేసింది. సో ఫుల్ బిందాస్గా జరిగిపోయింది. ఈసారి ఈ ప్రోగ్రామ్ని మొత్తం DVR వాళ్ళు ఏర్పాటు చేశారు. మా వారు అక్కడి నుంచి చూడండి నాకు సైగలు చేస్తూనే ఉన్నారు, నీ ముగ్గు వేస్ట్ ముగ్గు, ఏం బాగోలేదు, అక్కడ వచ్చి చూదురా ఎలా ఉంది అని. నాకు కూడా అర్థమైపోయింది నా పక్కన వాళ్ళు పడే కష్టాన్ని చూసి నాకు పెద్ద సెలెక్ట్ చేసే అతనిలాగా నా దగ్గరకు వచ్చి నా ముగ్గును సెలెక్ట్ చేసి వేస్ట్ ముగ్గు నీ ముగ్గు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. చాలామంది నాకే అనిపించింది అని చెప్తున్నాను కదా. ఈ ముగ్గు అయితే నేను మా మమ్మీ వేస్తున్నప్పటి నుంచి చూస్తున్నా, శంఖాల ముగ్గు మా మమ్మీ కాలం నుంచి.
ఆ నెమిలీలు అయితే నేను కష్టపడి నేర్చుకునేది. చాలా హ్యాపీ హ్యాపీ అనిపించిందండి. ఇంతకు చెప్పడం మర్చిపోయానండి మీకు. నా సబ్స్క్రైబర్లో ఒక సబ్స్క్రైబర్ నన్ను గుర్తుపట్టి మీరు యూట్యూబర్ telangana pori sashi కదా అని అడిగారు. చాలా హ్యాపీ. నేను ఈ సంవత్సరం 2025 సంక్రాంతి భోగి రోజు నన్ను ఒక యూట్యూబర్ సబ్స్క్రైబర్ నన్ను గుర్తుపట్టారు అని. అంటే ఇప్పటి వరకు ఎవరు గుర్తుపట్టలేదంటే లైవ్లో నన్ను గుర్తుపట్టి మాట్లాడిన వాళ్ళలో ఫస్ట్ పర్సన్ తనే. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా చాలామంది గుర్తుపట్టారు, క్యాజువల్గా అడిగారు, కానీ తనలో ఎంతో హ్యాపీనెస్ కనిపించింది నాకు. మళ్ళీ వాళ్ళ రిలేటివ్స్ కూడా చెప్పడం నేను ఇంకా హ్యాపీ, పిలిచి మరీ చూపించింది నన్ను. అది నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చూడండి, లావు ఎంత ప్రమాదకరం అనేది ఇప్పుడు నాకు అర్థమైంది. నేను ఎంత లావుగా ఉన్నాను కదా, ముగ్గు వేయడానికైతే చాలా బాధపడిపోయాను. మళ్ళీ నేను కలర్ కూడా వేసినాను చూడండి అక్కడ ముగ్గు కలరు. నాకు తెలియదు అది డ్రెస్ కంటితే పోతుంది అనేసి నా డ్రెస్ అంతా చెడిపోయింది. ఎలాగో కష్టపడి ముగ్గు అయితే కంప్లీట్ చేసేసాను. వంగి వేయలేకపోయాను అస్సలు. ముగ్గు కూర్చొని కూడా చాలా ఇబ్బంది పడ్డాను. ఏదైనా మనం లావు కాకముందే చూసుకోవాలి, లావైన తర్వాత సన్నగా అవుతాము అనుకోవడం మన భ్రమ, అస్సలు కాలేము. అక్కడ చూడ అక్క ఒక అమ్మాయిని దించేసింది. ఆ అమ్మాయి సంక్రాంతి గురించి మొత్తం ఆ ముగ్గులనే ఎక్స్ప్లెయిన్ చేసేసేలా వేసేసింది. సో చుట్టూ ఇంకా నేను చాలా ముగ్గులు ఉన్నాయి చూపించాల్సినటివి. సో ఇంకా నేను ముందుకు వెళ్ళలేకపోయాను. అందరు ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, డిస్టర్బ్ చెయ్యకండి. మేబీ నేను అనుకున్నా వెళ్ళి ఏమన్నా డిస్టర్బ్ చేసినా కలర్లు పడ్డా ఎవరికైనా ఇబ్బందే కదా, మా కష్టపడి వేసింటారని. సో నేను అందుకని ఎవరిని డిస్టర్బ్ చెయ్యలేదు. మా పాప హెల్ప్ చేసింది నాకు, తను కూడా చాలా వరకు ప్రాక్టీస్ చేసింది తను కూడా. నేను నా చేత కాకపోతే తనే వెయ్యాలి అనేసి ఫిక్స్ చేసి తనని ముందే మెంటల్గా తీసుకెళ్ళాను. కానీ అందరితో పాటు నాకు కూడా ఊపు వచ్చింది, వేసేసినాను. నేను వెయ్యలేనేమో అనుకున్న స్టార్టింగే నేను ముగ్గు కలర్ చల్లేసరికి నా పని అయిపోయింది, పేడ కలర్ చల్లే వరకు ఇంకేముంది అని. చూసారా నా డ్రెస్ చూసారా, మొత్తం ఖరాబ్ అయిపోయింది కదా. ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఏంటి అంటే ఇందులో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ ఉన్నాయండి. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి ఒక మంచి ప్లేస్ ఇస్తారు. సెకండ్ గిఫ్ట్ వచ్చేసి ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తారు. థర్డ్ గిఫ్ట్ వచ్చేసి 10 పట్టు చీరలు ఇస్తారు. సో ఎంత మంచి గిఫ్ట్స్ కదా. వివో వాళ్ళు వచ్చేసి స్టీల్ది వాటర్ బాటిల్స్ ఇస్తారంట, మసాలాస్ కూడా ఇస్తున్నారు. ఈవెన్ కొత్తగా మసాలా వాళ్ళది కూడా స్పాన్సర్ చేశారు. సో మేబీ మీరు మర్చిపోయాను నేను వాళ్ళది, సో సారీ. సో అన్నీ చాలా మంచి గిఫ్ట్స్ ఇస్తున్నారు, అందరికీ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది మా కర్నూలు అంటే తక్కువ లేదురా నాయన అన్నంతగా అందరూ అందంగా కలర్ స్టార్ట్ చేశారు. నేనైతే మురిసి మురిసిపోయినాను, నా ముగ్గును చూసి నేనే బాగేస్తున్నానేమో అని. నన్ను మించి కాదబ్బా బాబోయ్, ఇంకా అస్సలు అదరగొట్టేసినారు, అందరూ అదరగొట్టేసినారు. సో నెక్స్ట్ టైం ముగ్గుల పోటీ పెట్టినప్పుడు బీభత్సమైన ప్లాన్ చేయాలని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. ట్రై చేస్తా, ఖచ్చితంగా ట్రై చేసి నెక్స్ట్ టైం ముగ్గు వేసినప్పుడు నా ముగ్గు నేను ఫస్ట్గా మీకే చూపిస్తా, నేను ఏ ముగ్గు వేసానని. So thank you, thank you so much అందరికీ. Happy Pongal, happy Bhogi, happy Sankranti, happy Kanuma. ఇంకేమేమి ఉంటాయి? సో అన్నీ ఊర్లలో వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. బస్సు వెళ్ళేటప్పుడు, దిగేటప్పుడు, రోడ్ దాటేటప్పుడు పిల్లల చేతులు పట్టుకొని ఉండండి, అటు ఇటు చూస్తూ నడచండి. సో ఇప్పుడు ఈ సంవత్సరం అందరూ హ్యాపీగా ఉండాలి, అన్ని కుటుంబాలు హ్యాపీగా ఉండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. మీరు కూడా మీరందరూ ప్రేయర్ చేసేటప్పుడు మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా happy Bhogi, advance happy Sankranti. Kurnool వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఇది చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారేమో అనిపిస్తుంది. ఒకవేళ ఈ వీడియో కర్నూలు వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం మెసేజ్ చేయండి కామెంట్లో, కర్నూలు అయితే కర్నూలు అనేసి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ సపోర్ట్ మాకు అందరికీ అందించండి. సో మార్నింగ్ 8 o'clockకే లేచి ఫస్ట్ రావడం రావడమే ప్లేస్ ఎంచుకోవాలి అన్నారు. నాకు తెలియదు కదా, నేను ఫస్ట్ టైము ఫస్ట్ రావడం రావడమే ప్లేస్ స్టార్టింగే ఎంచుకున్నాను. ఆ డీజే మోతలతోటి నా చెవు పగిలిపోయింది అనుకోండి. ఇంకా అస్సలు ఫుల్ డీజే ముందల్నే డీజే దగ్గర కనపడుతున్నానా నేను అసలు? అక్కడే ఆ ముందు ఎంట్రీ ప్లేస్లోనే నేను ఉన్నది. అసలు డీజేతో అయితే నేను చాలా డిస్టర్బ్ అయ్యాను. కానీ మొత్తానికి సాధించి ఏ ముగ్గు వేసి, అప్పుడు 10th క్లాస్లో కూడా నేనే క్లాస్లో నుంచి ఫస్ట్ వచ్చేస్తుంటే ఇప్పుడు ముగ్గు వేసే దాంట్లో కూడా నేనే అందరిలో నుంచి ఫస్ట్ వచ్చేసినాను. సో అంటే మీకు అర్థమైపోయి ఉంటుంది 10thలో ఎన్ని ర్యాంక్ వచ్చింది, ఇప్పుడు నాకు ఎంత ర్యాంక్ వస్తుంది అనేది. సో అందే అర్థం చేసుకొని మనం ఏ విషయంలోనైనా తగ్గేదే లేదనమాట. అందుకే ప్రయత్నం చేశాను. సో ఎలా వేసినా కూడా గిఫ్ట్స్, అందరికీ గిఫ్ట్స్ ఉన్నాయండి. ఇక్కడ వేసిన ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్స్ ఇస్తున్నారు. సో నా గిఫ్ట్ కూడా 15th Jabardasth team వస్తుంది, యాంకర్స్ కో యాంకర్ రష్మి వస్తుంది, యాంకర్ రష్మి వస్తున్నారు, సింగర్స్ వస్తున్నారు. 15th evening కర్నూలులో మనకు సెలబ్రేషన్స్ జరుగుతున్నాయండి. సో ప్రతి ఒక్కరూ కర్నూలు వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఆహ్వానం ఇస్తున్నాము. ఖచ్చితంగా అందరు 15th evening వచ్చి సెలబ్రేషన్స్లో పాల్గొని గిఫ్ట్స్ తీసుకోమని మనస్ఫూర్తిగా అడుగుతున్నానండి ప్రతి ఒక్కరికి. సో ఎలా జరుగుతుంది కర్నూలులో అనేది మీకు అందరికి లైవ్లో చూపించాను. మీ ఊర్లలో కూడా సంక్రాంతి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారా మరి?